ఎప్పటి నుంచి ఉంది నొప్పి మీకు?
3 నెలలు వస్తుంది సార్ ఇది. 3 నెలల నుంచి ఉంది.
3 నెలల నుంచి ఉందా? నడవండి. ఎక్కడెక్కడ ఉంది నొప్పి?
ఇక్కడ ఉంది, ఇది కిందికి ఉంది. ఇలా
ఏమేం చేయలేకపోతున్నారు పనులు?
కూర్చోలేకపోతున్నాం, పండుకోవడానికి ఇబ్బంది ఉంది, లేవనికి, బయటికి ఏదైనా నడవనికి ఇబ్బంది ఉంది.
ఇబ్బంది ఉందా? నిద్ర వస్తుందా లేదా?
నిద్ర ఈ నొప్పి కాబట్టి నిద్ర వస్తలేదు సార్. ఇది నైట్ నిద్ర వస్తలేదు, ఒక 10 నిమిషాలు నిద్ర వస్తుంది, తర్వాత ఇక మళ్ళీ నిద్ర వస్తలేదు. కాళ్ళు ఆగుతలేదు, నిలబడితే అడ్డం పడతానేమో అన్నట్టుగా ఉంది.
ఎక్కడి నుంచి వచ్చారు?
మాది కరీంనగర్ జిల్లా సార్, అక్కడ దగ్గర.
తిరగండి, ఈ మధ్యలో నడవండి, తిరగండి. ఎలా ఉంది ఇప్పుడు?
బాగానే ఉంది సార్.
అప్పటికి ఇప్పటికి పర్లేదా?
కొద్దిగా అప్పుడు కూడా నడవరాక కొద్దిగా బ్యాలెన్స్ ఉంటుంది, ఇప్పుడు కొద్దిగా బ్యాలెన్స్ అనేది ఆగుతుంది.
బెండ్ కూడా బాగానే తగ్గింది, అప్పుడు చాలా ఎక్కువ ఉండింది.